హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు చిన్న బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా తక్కువ కారు కలగనేటోళ్ళకు మాత్రం ఒక బైక్ కొనే అంత దానిలో తీసుకొచ్చానండి. ఏం లేదు, దీనికి ఒకటి ముప్పై, ఎక్కువ కూడా కాదు, ఒకటి ముప్పై. బైక్ కూడా ఇవాళ రేపు రెండు లక్షలు ఉన్నది, లక్ష డెబ్బై వేలు ఉన్నది, ఒకటి ముప్పై అండి. ఇది వచ్చేసి రెండు వేల పదకొండు ఆల్టో ఎల్ఎక్స్ఐ వెహికల్ అండి. మీరు వెహికల్ మాత్రం ఒకసారి అరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. దీనికి మాత్రం లోన్ రాదండి. లోన్ వస్తుందని చెప్పి అనుకున్నారు, ఎందుకంటే ప్రతి వీడియోలో లోన్ చెప్తాను, మరి అందరికి మళ్ళీ ఫోన్ చేసి దీనికి లోన్ ఎంత వస్తుంది అని చెప్పి అని అడుగుతారు. చాలా మన చాలా మన సబ్స్క్రైబర్స్ కానీ మరి ఎవరైనా కానీ చూసిన వాళ్ళు మళ్ళీ చెప్పినా కూడా మళ్ళీ దాన్ని రిపీట్ చేసి అడుగుతారు. దీనికి మాత్రం లోన్ రాదండి. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు ఆంధ్రప్రదేశ్ తెల ఆంధ్రప్రదేశ్కి అయితే ఎన్ఓసి అనేది మీరు తీసుకోవాలి, తెలంగాణకైతే సీసీ అనేది మేము తీసిస్తామండి. ఇది వచ్చేసి రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పదకొండు మోడలు. ఒక్కసారి వెహికల్ చూపిస్తా, చూపించిన తర్వాత మీకు దీన్ని మొత్తం చెప్తా. సిల్ టైర్లు నాలుగు నాలుగు అట్నే ఉన్నాయండి. ఇది వచ్చేసి రైట్ సైడు చిల్లర చిల్లర అయితే టచ్ అప్లు అయినాయి. రెండు వేల పదకొండు కాబట్టి వెనకాల చూసుకోవచ్చు. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్ టైర్ కూడా చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు ఇట్నే ఉన్నాయి, చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్త సీట్లు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. సీట్లు మాత్రం కొత్తగా ఉన్నాయి. ఇది చూసుకోవచ్చు. రీడింగ్ అరవై తొమ్మిది వేలు తిరిగింది. డెక్కు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసిరు కదా. ఇది వచ్చేసి దీని డీటెయిల్స్ బయోడేటా గిది. రెండు వేల పదకొండు మోడలు ఆల్టో ఎల్ఎక్స్ఐ వెహికల్ అండి. దీని రీడింగ్ వచ్చేసి అరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. చూపించిన కదా, సీట్లు వచ్చేసి కొత్త సీట్లు ఉన్నాయి, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీకు రెండు వేల పదకొండు మోడలు. ఎందుకంటే చాలామంది తక్కువ ధర తక్కువ ధర అని చెప్పని చాలామంది అడుగుతారు కాబట్టి ఈ తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. ఇది వచ్చేసి కేవలం ఒక లక్ష ముప్పై వేల రూపాయలు చెప్తాము. ఇది మిస్ అయితే దొరకదండి. కేవలం ఒక లక్ష ముప్పై వేల రూపాయలు, అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, సీట్లు కూడా కొత్తగా ఉన్నాయి. మీకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా కూడా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎన్ఓసి అన్నది మీరు తీసుకోవాలి, సీసీ అన్నది తెలంగాణకైతే మేము చేసిస్తామండి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్న కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. ఏ వెహికల్ అయినా కూడా మేము అమ్మిచ్చి ఇస్తామండి. మా ఛానల్లో పెట్టి అమ్మిచ్చి ఇస్తామండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తక్కువ బడ్జెట్లో కార్లు మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరు, ఎందుకంటే ఈ వీడియో అనేది మిస్ అవుతారు. తక్కువ ఓసారి తక్కువ అంటే తక్కువ యాభై వేలకు కూడా అమ్మిన రోజులు ఉన్నాయండి. అందుకనే చెప్తామండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ బటన్ మాత్రం మీకు కావాలన్నప్పుడు మాత్రం ఆ బండే కావాలన్నప్పుడు మీకు ఆ బండి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా డైరెక్ట్ మా లొకేషన్కి వచ్చేస్తారే. మీరు ఎవరిని అడగవలసిన మా దగ్గర ఎప్పటికీ ముప్పై నలభై కార్లు ఉంటాయండి. మీకు ఏ ఏ వెహికల్ కావాలన్నా మా దగ్గర లేకున్నా కూడా తెప్పించుతామండి. దీని డీటెయిల్స్ మాత్రం ఇదే అండి. రెండు వేల పదకొండు ఆల్టో కేవలం ఒక లక్ష ముప్పై వేల రూపాయలు చెప్తానండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.